ఒక హిస్టారికల్ తీర్పు తర్వాత తర్వాత నేను చాలా ఎలక్షన్ చూశాను ఎప్పుడు కూడా ఇంత పెద్ద మ్యాండేట్ ఇవ్వలేదు ఇది ఒక హిస్టారికల్ విక్టరీ తొంభై మూడు పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ అనేది ఎప్పుడు జరగలేదు రాష్ట్ర చరిత్రలో దేశ చరిత్రలో కూడా నాకు గుర్తులను దొరికిన హిస్టారికల్ ప్రక్రియ ఎప్పుడు రాలేదు అదే సమయంలో అది అయిన తర్వాత నిన్ననే ప్రమాణ స్వీకారం చేయడం సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి అమిత్ షా గారు అదే మరి వేరే రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆల్ ఇండియా బిజెపి పార్టీ అధ్యక్షులు నడ్డా గారు ప్రముఖులందరూ రావడం ఆ తర్వాత నేను వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా నాకు కులదైవం నేను ఏ సంకల్పం చేసినా ఒక్క నిమిషం వెంకటేశ్వర స్వామిని తలుచుకొని ఆ సంకల్పం ప్రకారం ముందుకు పోతాను అదే మరి చిన్నప్పటి నుంచి మీరు చూస్తే ఇదే రోడ్లో మంగాపురం నుంచి చదువుకున్న రోజుల్లో కూడా దేవునికి ముక్కులు తెచ్చుకోవడానికి నడిచి వచ్చేవాడు అక్కడి నుంచి మళ్ళీ ఈ రోడ్ల తిరుపతి వరకు నడిచి ఆ తర్వాత బస్సులు వెళ్ళావడం అది నా జీవిత ప్రారంభం వెంకటేశ్వర దానికి ఆశీస్సులతో అంచెలంచెలుగా మీరు చూస్తే నేను ఎదగడం రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం దేశ రాజకీయాల్లో కూడా పాత్ర పోషించే ప్రయత్నించండి రెండు వేల మూడు నేను వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించే సాంప్రదాయం బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆ రోజు నేను వచ్చేటప్పుడు మైన్స్ ఆ క్లేమో మైన్స్ చూస్తే ఎవరు కూడా బతకలేదు అలాంటిది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నన్ను లెక్కించాడు దానికి కారణం అదే కావచ్చు ఆయన సేవకు నేను వచ్చేటప్పుడు నేను సరిపోతే ఆయన కూడా అపవాదు కావచ్చు లేకపోతే నా వల్ల ఇంకా ఈ రాష్ట్రానికి ఏదో చేయాల్సిన అవసరం అది ఈ జాతికి ఏదో సేవ చేయాల్సిన అవసరం ఉందని ఆయన గుర్తించి నాకు ప్రారంభించినట్టు వచ్చు ఏదేమైనా మళ్ళీ ఈ విక్టరీ మీరు ఒకసారి ఇచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామి స్ఫూర్తిగా ఆయన ఆశీస్సులతో నేను ఏం చేయాలని ఆలోచిస్తున్నాను ఒకసారి ఇవన్నీ చరిత్రలు ఎన్టీ రామారావు గారు అన్నదానం పెట్టారు అన్నదానం ప్రవేశపెట్టిన తర్వాత దేవాన్షి పుట్టినప్పటి నుంచి ఒకరోజు అన్నదాన కార్యక్రమానికి ప్రయత్నిస్తున్నాను అంటే ఒక మెమరీ మీరు ఒకసారి చూస్తే వాళ్ళ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అన్నదాన కార్యక్రమం పెడితే గ్రాండ్ సన్ రోజు కాంట్రిబ్యూట్ చేసే పరిస్థితి వచ్చిందంటే ఇది ఒక అరుదైన అనుభవం అయితే నేను ఎప్పుడు వెంకటేశ్వర స్వామి కోరుకుంటాను ప్రతిరోజు నేను ఎక్కువ పూజలు చేయలేదు చాలామందికి చాలా మందికి నేను పూజలు చేస్తాను లేదు కూడా తెలియదు కానీ నేను వెంకటేశ్వర స్వామికి పవిత్రమైన మన మనసుతో నిద్రలేసి బయట వచ్చేటప్పుడు ఒక్క నిమిషం ధ్యానం చేస్తాను ప్రార్థన చేస్తాను ఆ ప్రాంతంలో ఏ విషయం కోరుకుంటాను రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి ఇటీవల కాలంలో చేసే సింపుల్ ప్రేయర్ ప్రపంచంలోని భారతదేశం అగ్రస్థానంలో ఉండాలి భారతీయుల్లో తెలుగు జాతి అత్యున్నతమైన స్థానంలో ఉండాలి భారతీయుల ప్రపంచం మొత్తం నెంబర్ వన్గా గా ఉంటే అందులో ముప్పై పర్సెంట్ తెలుగు వాళ్ళు ఉండాలి అదే సమయంలో నేను వెంకటేశ్వర కోరుకునేది సంపద సృష్టించడం ఎంత ముఖ్యమో సృష్టించిన సంపద పేదవాడికి వెళ్ళాలి సంపద సంపదగా కొంతమందికి పరిమితంగా ఇవ్వడం కాకుండా పేదరికం లేని సమాజం జీరో పావర్టీ నేషన్ జీరో పావర్టీ స్టేట్ జీరో డిస్ట్రిక్ట్ ఇవి జరిగినప్పుడు అందరూ కూడా మెరుగైన జీవన ప్రమాణ పత్రం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది అదే సమయంలో ఆర్థిక అసమానతలు తగ్గించాలి ఒక అతనికి లక్ష కోట్లు ఒక అతనికి రోజుకు వంద రూపాయలు లేని పరిస్థితి ఇవన్నీ కూడా ఏ విధంగా సాధ్యము అని ఆలోచించినప్పుడు ప్రభుత్వం వల్ల సాధ్యం ప్రభుత్వ విధానాల వల్ల స్థాత్యం ఒకప్పుడు హైదరాబాద్ లో నేను ముఖ్యమంత్రి అయినప్పుడు నేను ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటున్నా అది నైన్టీ ఫైవ్ లో ప్రారంభమైంది అంతవరకు పరిపాలన అయితే సెక్రటరియట్ కే పరిమితమైన పరిపాలన ప్రజల మధ్యలో జరిగింది అనేక కార్యక్రమాలు శ్రీకారం అన్ని కూడా తెలుసుకుంటూ వచ్చా అదే సమయంలో నేను చూస్తే ఆ రోజు చేసిన అభివృద్ధి తర్వాత వచ్చిన ఫలితాలు చూసిన తర్వాత ప్రపంచంలో ఉండే అధినేతలతో హైదరాబాద్ రావడం వదిలిపెట్టారు నేను పిలవలేనివన్నీ వాళ్ళే వచ్చారు ఎందుకంటే ఒక మంచి జరిగితే ప్రపంచం అంతా గుర్తిస్తుంది ఆ గుర్తింపు ఆరోజు తీసుకొచ్చాం దాని ఫలితాలు ఈరోజు అక్కడ అనుభవిస్తున్నారు అయితే ఇక్కడ ఎందుకు నేను మళ్ళీ ఇక్కడ రాజకీయాలకి వెళ్ళడం అయితే ఇక్కడ నా సంకల్పం ఈరోజు వెంకటేశ్వర స్వామిని కోరుకునేందుకు ఒకటే కోరుకున్నాను వెంకట నా భారతదేశానికి పెద్ద సంపద కుటుంబ వ్యవస్థ ఇది చాలా మందికి అర్థం కాదు కుటుంబం ఏం వస్తున్న భారతదేశంలో కుటుంబ వ్యవస్థ చూస్తే ఒక ఎనర్జీ రీఛార్జ్ చేస్తుంది సెక్యూరిటీ ఇస్తుంది ఒక ఆనందాన్ని ఇస్తుంది ఎన్ని కష్టాలున్నా పంచుకునే భాగస్వాములు ఉంటారు ఇలాంటి దృష్టిలో మనం నేను జైల్లో ఉన్నప్పుడు కూడా నన్ను పూర్తిగా ఆదుకునింది కానీ నిలబడింది కానీ మన వ్యవస్థలో కూడా కొన్ని ఉన్నాయి ఎవరెలా కానీ ఇబ్బందులు ఇలాంటి వచ్చి జైలు ఉన్నప్పుడు కుటుంబ సభ్యులకే అలో చేసేవాడు రెండు సార్లు బాగా లేకపోతే లాయర్ని అలవా చేసేవాడు అంటే మన వ్యవస్థలో కూడా ఇవన్నీ ఉన్నాయి అందుకే వెంకటేశ్వర స్వామిని కోరుకునే దేవుడు భారతదేశంలో ఉండే కుటుంబ వ్యవస్థ ప్రపంచానికి ఆదర్శ వేరే దేశాల కుటుంబ వ్యవస్థలు ఇది కొనసాగించే విధంగా ఈ వారసత్వాన్ని కొనసాగించే విధంగా వెంకటేశ్వర స్వామి కూడా ఆశీర్వించారు రెండవది మాట వెంకటేశ్వర స్వామిని చూస్తేనే కలియుగ దేవుడు మా ఇంటి వినవరకు ఎప్పుడు కూడా సాటర్డే అయితే బ్రహ్మోత్సవాలు వచ్చిన సీజన్లో ఒక్క పొద్దు నుండి నిష్టతో పూజలు చేసిన తర్వాతనే మధ్యాహ్నం పూజ చేసేవాడు ఆ సాంప్రదాయం చిత్తూరు జిల్లాలో చాలా కుటుంబాల్లో ఉంది అందుకే వెంకటేశ్వర స్వామి దేవాలయాలు ప్రపంచం మొత్తం ఎంతవరకు వీలైతే అంతవరకు ప్రమోట్ చేయాలి ఎందుకంటే తెలుగు జాతి కూడా ప్రపంచం మొత్తం వెళ్ళండి భారతీయులు కూడా వెళ్ళారు ప్రతి ఒక్కరు ఒకే కోరుకుంటారు జీవితంలో ఒక్కొక్కరు కోరుకుంటుంది ఎవరైతే క్రిస్టియన్స్ ఉంటారో వాళ్ళందరూ జీరో ముస్లింస్ అంతా మాట్లాడి కలియుగ దేవుడు అయినటువంటి వెంకటేశ్వర స్వామిని ఒకసారైనా కలవాలి చూడాలి తీసుకోవాలి తీసుకోవాలనుకుంటారు ఎన్నిసార్లు వచ్చినా మళ్ళీ రావాలి రావాలి అనే ఉద్దేశానికి వస్తూ ఉంటారు ఇది స్వచ్ఛందంగా ఒక వెంకటేశ్వర స్వామి కీటి ఒకటే కాకుండా అందరూ కూడా వచ్చి ఎక్కడికక్కడ శ్రద్ధలు ఇంటికే భారం అయింది ఇది ఉద్యమంగా చేసి ఇండియాలోనే కాకుండా ప్రపంచం మొత్తం వెంకటేశ్వర స్వామి దేవాలయాల నుంచి తద్వారా వెంకటేశ్వర ఆశీస్సులు తీసుకోవాల్సిన అవసరం ఉంది దానికి కూడా నాంది మలకిత అయితే ఇక్కడ నేను కోరుకునేది ఒకటి ఉంది ప్రపంచం మొత్తం తెలుగు ఇండియన్స్ బాగుండాలి దాంట్లో అగ్రస్థానంలో తెలుగు జాతి ఉండాలి నేను అక్కడ రాయడంలో కూడా ఇదే రాస్తా ఉంటాయని చూస్తే నేను రాసేది ఇండియన్స్ నేను మందిగా ఉన్నప్పుడు థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ తెలుగు అని ఉండాలి తెలుగు జాతి ఉండాలి అదే తెలుగుదేశం పార్టీ అదే మా నాయకుడి కళ అదే సమయంలో పేదరికం లేని సమాజాన్ని స్థాపించడం కోసం జీరో పావర్టీ స్వీయంగా పనిచేయడానికి అను నిత్యం నన్ను ఆశీర్వదించమని శక్తిని సామర్థ్యాన్ని ఇవ్వమని ప్రజల సహకారన్నారు అదే మనకు ఆర్థిక అసమానతలు తగ్గించే విధంగా ఫస్ట్ ఒకప్పుడు మీరు చూస్తే సంపద లేనప్పుడు సంపద సృష్టించడం తెలియనప్పుడు ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత સેકન્ડ જનરેશન રિફોર્મ પ્રારંભ વેંકટેશ્વર સ્વામી આશીસો અોડે બ્રહ્માડ રોડ લાસ્કલ હૈવે ફસ્ત ને હાઈવે ચુ ન પ્રૂફ અક્સ તરફ વાજપેયી ગર દેશ મોડે ఇప్పుడు వచ్చి అన్ని చేయాలి ఫస్ట్ టెలిఫోన్ మీరు అందరూ ఫోన్లు ఉన్నారు ఒకప్పుడు ఫోన్ అన్నం పెడుతున్నా అన్నారు ఇప్పుడు ఫోన్ లేకపోతే బతికే పరిస్థితి లేదు అది ఒక నిత్యావసర వస్తువు అయిపోయింది అది అది నిత్యావసర వస్తువే కాదు పెద్ద ఒక అయిపోయింది ఒక ఆయుధం ఎక్కడున్నా మీరు వర్చువల్ వర్కింగ్ కోసం ప్రపంచంలో ఎక్కడున్నా అన్ని పనులు అయిపోయి పరిస్థితి వచ్చింది నా లక్ష్య అందుకనే ఈ రెండు కూడా సాధ్యం ఆ సాధ్యం కావాలంటే వెల్త్ క్రియేట్ కావడం కాదు సంపద సృష్టించడం కాదు ఆ సంపద పేద వహించే కార్యక్రమం శ్రీకారం అయితే ఈ ఐదు సంవత్సరాలు పరిపాలన తిరుమల తిరుమల దేవస్థానంతోనే ప్రారంభం కావాలి ప్రక్షాళన ప్రసాదీ లేకపోతే పరిశుభ్రత అన్నిటికీ చేశారు కడాలి నేను వస్తే పరదా కట్టేస్తాను ఇంకా హ్యాంగ్ ఓవర్ బాగుంది పోతున్నా పరదా కట్టేస్తున్నారు అంటే అలవాటు అయిపోయింది రెండు కాదు మనుషులు వస్తే వాడికి హ్యాండి చేయడం తెలియదు మనుషులు వస్తే హ్యాండెన్ చేయడం తెలియదు కాబట్టి కర్ఫ్యూ పెట్టాడు కర్ఫ్యూ పెట్టేస్తే ఎవరు రారు ఇంక నేవే పోవచ్చు నేనే వచ్చేస్తాను ఎలాంటి కల్చర్స్ చూస్తే చాలా బాధ చేస్తుంది అదే మరి పెద్ద ఎత్తున నౌక తప్పు జరిగా ఎప్పుడు కూడా కక్ష సాధింపు చర్య ఉండకూడదు కానీ తప్పులు చేసిన వాళ్ళు కూడా ప్రక్ష్యాదన చేయకపోతే వెంకటేశ్వర స్వామి కూడా సహకార దేవుడు కూడా చెప్పింది అదే మంచి వాళ్ళని కాపాడుకోవాలి చెడు వ్యక్తుల్ని శిక్షించాలి సమాజాన్ని కాపాడాలి అందుకే ఈరోజు నేను మీరు చెప్తున్నా ఈరోజు నేను చేసిన సంకల్పం నా జీవితంలో మా కుటుంబానికి నేను ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే ముప్పై ఐదేళ్ళ పడితే నేను ఒక చిన్న బిజినెస్ వాళ్ళకి పెట్టి రాజకీయాలపైన వేరు ఆధారపడకూడదు ఆ రోజు నేను మా బిస్ ఇస్తే కాకుండా తర్వాత మా సన్ను కానీ మా కోడలు కానీ మా మనవడు కానీ ఎవ్వరు ఆధారపడకుండా ఆ రోజు ఒక చిన్న బిజినెస్ వాళ్ళకి ఇచ్చాను వాళ్ళు బాగానే చేసుకుంటున్నారు కాబట్టి నేను వాళ్ళకు కాదు చేయాల్సి అని అయితే వాళ్ళకి టైం ఇవ్వాలి నా జీవితంలో నేను చేసిన ప్రేమిత టైం కూడా ఇవ్వలేదు కొద్దిగా టైం ఇవ్వాలి కుటుంబానికి కూడా అదే సమయంలో ఈ ప్రజలకు నేను రుణపడలేదు నిన్న జరిగిన ఎన్నికలు చూస్తే ఎవ్వరికీ నమ్మకం లేదు భయపడ్డారు కానీ నాకు నమ్మకం ఉంది విశ్వాసం ఉంది ప్రజల మీద అపారమైన గౌరవం ఉంది నేను ఒకే మాట చెప్పాను ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి తెలుగు వారి ప్రపంచంలో ఎక్కడున్నా వచ్చి మీ బాధ్యత మీరు నిర్వహించమని చెప్పాను ఆ బాధ్యత వాళ్ళు నిర్వహించారు వాళ్ళు నిలిచారు ప్రజలు గెలిచారు రాష్ట్రాలు నిలబెట్టారు వాళ్ళు గౌరవించాలి గుర్తు ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు నేను ఏ ఒక్కరి వ్యక్తి కాదు వెంకటేశ్వర స్వామి సమక్షంలో చెప్తున్నా నేను అందరి వాడిని ఐదు కోట్ల ప్రజల మనిషిని నేను ప్రజ ఐదు కోట్ల ప్రజలకు సంబంధించిన వ్యక్తిని అయితే ఇక్కడ పనిచేసినప్పుడు రకరకాల మీడియా ఉన్న మీరు ఒక పనిచేశారు కొంతమంది అయితే ప్రజాస్వామ్యం కోసం పోరాడి నిద్రపోని రాత్రులు కోర్టు చుట్టూ దిగే పరిస్థితి మీ మనోభావాలు వచ్చే వాస్తవాలు కూడా చెప్పలేని చూస్తే మీరు అనుభవించారు రాజకీయ పార్టీ నాయకులు రాజకీయ పార్టీ కార్యకర్తలు విపరీతమైన క్షోభం అనుభవించారు సాటర్డే వస్తే ఎక్కడ ప్రొక్లైన్ వస్తుందో లేకపోతే ఎక్కడ పార్టీ వన్ కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి కదా అందరూ పోయిపోయిన రోజులు లేని రోజు ఇప్పుడు ఎక్కడ చెట్లు నరికే పని లేదు అర్ధాలు కట్టే పరిస్థితి లేదు లేకపోతే బ్రోక్లైన్ పంపించే పరిస్థితి లేదు కానీ ప్రజా పాలన స్టార్ట్ అయింది ఈ రోజు నుంచి అయితే మళ్ళీ చెప్తున్నా ఇంకొక పక్కన ఉద్యోగస్తులు కూడా చాలా ఇబ్బంది పడ్డారు ఇంకొక పక్కన సోషల్ యాక్టివిస్ట్లు ఇబ్బంది పడ్డారు ప్రజలు కూడా మాకు ఇది అన్యాయం జరిగిందని చెప్పుకోలేని పరిస్థితిలో ప్రజలు కూడా ఇబ్బంది పడ్డారు ఒకరిని కాదు అన్ని వర్గాలు ఇబ్బంది పడ్డారు కానీ ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతున్న నా మీద హోప్ పెట్టుకున్నాను ఆ హోప్ని నేను నిరూపించుకోవాలి ఏ ఏ వర్గంలో ఇబ్బంది పడ్డారో నష్టపోయాలో ఉందని రై చేయాలి ఈ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నా తద్వారా రాష్ట్రంలో ఉంటే ప్రతి ప్రజల పుట్టి విజ్ఞప్తి చేస్తున్నా ఇది ప్రారంభం మాత్రం జరిగిన నష్టం అభారం ఐదు సంవత్సరాలు జరిగిన నష్టం ముప్పై సంవత్సరాలు రాష్ట్ర వెనుకబడి ఇది తిరిగి పునర్నిర్మాణం చేసుకోవాలి భగవంతుడు ఆ శక్తి తెలుగుదేశానికి ఇచ్చాడు అందుకనే రెక్కడ రాగ ద్వేషాలు లేవు అదే సమయంలో ప్రజలు కూడా కొడుతున్నా ఓట్లేసా మా బాధ్యత అయిపోయింది కాకుండా అనునిత్యం మమ్మల్ని నడించండి ఆశీర్వదించండి ప్రభుత్వంలో భాగస్వాములు కండి అప్పుడే ఈ చైతన్యంతో ఈరోజు నాకు చాలాసార్లు చెప్పాను రెండు వేల నలభై ఏడుకి భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్ ఆర్ నెంబర్ టూలో ఉంటుంది అదే సమయంలో ప్రపంచంలోనే భారతీయులు నెంబర్ వన్ స్థానంలో ఉంటారు ఇప్పుడు వాళ్ళు ఉండేది గ్లోబల్ సిటిజన్స్ హైయెస్ట్ పరకాల ఇన్కమ్ వాళ్ళకి వస్తూ ఉంది ఏ దేశానికి పోయినా అమెరికాకు పోయినా ఆస్ట్రేలియా పోయినా ఆఫ్రికాకు పోయినా స్విట్జర్లాండ్కి పోయినా ఎక్కడ ఒక పాస్ట్ లొకాలిటీ ఉంటే అక్కడికి పోతే అక్కడ ఇండియన్ ఉంటాడు అందులో ముప్పై శాతం తెలుగు వాళ్ళు ఉంటారు అంటే ఎన్ని ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదేళ్ళు సాధించాలి ఇది సాధించాలంటే ఆ రోజు భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత టెక్నాలజీని అందిపుచ్చుకుందాం ఐటీని అన్ని అందిపుచ్చుకున్న తర్వాత అంచెలంచెలుగా ముందు పోయి ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లోపలి చేసే పరిస్థితి వచ్చాం భారతీయులు మన ఆఫ్ ది బెస్ట్ ఆంటర్ప్రినర్స్గా తయారయ్యారు అదే సమయంలో మీరు చూస్తే రాబోయే రోజుల్లో కార్పొరేట్ గవర్నెన్స్ పబ్లిక్ గవర్నెన్స్లో భారతీయులు పెద్దగా రాణిస్తారు సర్వీస్ ఎకానమీలో భారతీయుల యొక్క సేవలు ప్రపంచానికి అవసరం ప్రపంచం మొత్తం కూడా యాక్సెప్ట్ చేసే ఓన్లీ వన్ కమ్యూనిటీ ఇండియన్ కమ్యూనిటీ అందులో అగ్రస్థానం ఉన్న తెలుగు జాతి అందుకే ఇవన్నీ గుర్తుపెట్టుకొని నేను ఒక ఇది పెట్టుకున్నాను రెండు వేల నాలుగు నలభై ఏడుకి నా ఆలోచన నా విజన్ నా కమిట్మెంట్ తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ వన్గా ఉండాలి నెంబర్ టూ పేదరిక నిర్మూలన ఎంత తొందరగా వీలైతే అంతవరకు చేయాలి జీరో పవర్టీ స్టేట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెంబర్ వన్ రాష్ట్రంగా ఉండాలి తెలంగాణ రాష్ట్రం కూడా బాగుండాలి నేను తెలుగు జాతికి పెద్దగా ఉంటాను తప్ప ఒక యాభై శాతానికి ఒక ముప్పై శాతానికి కాదు ఫస్ట్ నేను చెప్పాను నేను ఆ రోజు హైదరాబాద్ అభివృద్ధి చేసినప్పుడు విభజన జరిగినప్పుడు ఒకటే మాట చెప్పాను విభజన జరిగింది హైదరాబాద్ తెలంగాణ కడుతుంది మళ్ళీ నేను కష్టపడి మళ్ళీ ఒక నగరా నిర్మాణం జరిగే కాకుండా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసి రుణం తీసుకుంటాను వచ్చాను అదే స్ఫూర్తితో అమరావతి పోలవరం ఈ రెండు ప్రారంభించాను కానీ దురదృష్టం రెండు కూడా ఈరోజు పడకేసే పరిస్థితులు వచ్చాయి అమరావతి విధ్వంసం పాలైంది పోలవరం ప్రతి ఎకరాకు నీటి పోసిన జీవనాడి గోదావరిలో కలిపేసే పరిస్థితులు వచ్చారు ఈ రెండు కూడా మళ్ళా సెట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఏదైతే హైదరాబాద్ నగరం వల్ల తెలంగాణకు ఈరోజు హైయెస్ట్ పరికాప ఇన్కమ్ కానీ మెరుగైన ఆదాయం వచ్చే పరిస్థితి వచ్చింది అలాంటి ఎకో సిస్టమ్ క్రియేట్ చేసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ బాగు చేసుకున్నాం అందుకే ఈ రెండు ద్వేయాలతో మిగిలినవి చాలా ఉన్నాయి ఆ విషయాలు నేను ఎప్పుడు మాట్లాడతాను ఈ విషయమే వెంకటేశ్వర స్వామిని కోరుకున్నది నా ఆరోగ్యం కుటుంబ ఆరోగ్యం ప్రజల ఆరోగ్యం కార్యకర్తల ఆరోగ్యం కూడా ఇప్పుడు ఎన్డీఏ కార్యకర్తల ఆరోగ్యం కూడా బాగుండాలని కోరుకున్నాను నా సెక్యూరిటీ మా కుటుంబ సెక్యూరిటీ కార్యకర్తల సెక్యూరిటీ ప్రజల సెక్యూరిటీ బాగుండాలని కోరుకున్నాను మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నేను అనుకున్న సంకల్పాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం వెంకటేశ్వర స్వామిని ఆశీర్వించాలని కోరుకున్నాను వెంకటేశ్వర తిరుమల తిరుపతి దేవస్థానికి ఒక విషయం కూడా బతుపెట్టుకోవాలి తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం అవిన కాదు తెల్లవారు జవాన మూడు గంటలకు శుక్రవారం దర్శనానికి వస్తే వైకుంఠం అంటే మనకి తిరిగి పుస్తకాలు చదువుతాను వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతి జరుగుతుంది నేను ఎన్నో స్థానానికి ఫీల్ అయ్యాను ఇప్పుడు కూడా ఫీల్ అవుతుంది అందుకే నేను ఇక్కడ వచ్చిన అన్ని విషయాలు నచ్చిపోయి ఒక పవిత్రమైన భావంతో పోవాలి ఒకే శ్లోకం ఉండాలి ఏడు ఏడుకొండల మాట వెంకటే వెంకటరమణ గోవింద తప్ప ఓం నమో వెంకటేశ్వర తప్ప వేరే శ్లోకమే ఉండకూడదు వేరే వ్యక్తిని అక్కడ ఉండదు ఆ దేవుడితో మొత్తం ప్రసాదం చేస్తా మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం

తమరు మాత్రం గతంలో రాజకీయాలు మాట్లాడుకోవడం చెప్పారు గత నాలుగు సంవత్సరాలు కాదు విపరీతమైన కూతురు దిట్టే పరిస్థితి లేదు అలాగే ఉంది నేను కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఓట్లు అడగడానికి కూడా వీలు లేని పరిస్థితి ఏది ఎలక్షన్ అప్పుడు ఇక్కడ ఒప్పుడు నేను ఎప్పుడు చేయలేదు అలాంటివన్నీ చూసాం అది ఒక పీడ కలగా మీరు మాట్లాడిగారు కాబట్టి చెప్పారు నేను అది కూడా ఎవరైనా సరే నేరస్తులు నేరం వేరే వాళ్ళ పైన ముందుగానే ఎంపీ క్రియేట్ చేయడం అలాంటి మాత్రం నా దగ్గర జరగవు బీ క్లియర్ ఎవరైనా సరే నేరస్తుల్ని నేరస్తులు కానీ చూస్తా రాసిన ముసుగులో కూడా వీళ్ళు నేరాలు చేయాలి మనం

భోజనం కూడా ప్రసాదం కూడా నీట్గా ఉండాలి విపరీతమైన రెంట్లు పెంచకూడదు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వస్తే దర్శనం బ్లాక్ మార్కెట్లో టికెట్లు అమ్ముకోకూడదు ఒకప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి వస్తే ఎంత క్లీన్గా పరిశుభ్రాలన్నట్టు చూశా నేను కొండపైన పెద్ద ఎత్తున క్రేణి పెట్టి పెద్ద ఎత్తున ఔషధాల ప్లాంట్స్ అనేవి ఇక్కడికి వస్తే లైవ్ పెరగాలని ఆలోచించాను అలాంటివన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక దిబేట్ క్షేత్రం చేయాలంటే ఆల్ లో కాన్సన్ట్రేట్ చేయాలి అదేం చేశా ఇక్కడ ఒక దాని ఏమనల్లా కానీ ఒక ప్లేస్ ప్లేస్గా తయారు చేయాలంటే ఏ విధంగా తయారు చేయాలని అన్ని తయారు చేశారు ఎవరెన్ని మాట్లాడినా లెక్క లేదా వచ్చింది గంజాయి అన్ని మత ప్రచారం లేకపోతే డిక్కర్ నాన్ వెజిటేరియన్ విచ్చలబిండితం ఇష్టానుసారంగా వీటి యొక్క పైరులను కేంద్రంగా తయారైపోయింది వెంకటేశ్వర స్వామిని ఊరు ఊరు తిప్పేశారు గుర్తుపెట్టుకోవాలి దేశంలో ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన ఉంటుంది ఆలోచన ఏంటి వెంకటేశ్వర స్వామి అంటే ఒక పవిత్రమైన భావం దేవుని కృప కావాలి అలాంటిది పెళ్ళిడు జరిగిన పేరెంట్ జరిగినా వెంకటేశ్వర స్వామి తీసుకొని పోయి పేరు చేసుకోవడం ఎక్కటిది విన్నారా ఎప్పుడన్నా అంటే వెంకటేశ్వర స్వామిని మీ స్వార్థం కోసం అమ్ముతారా ఇష్టానుసారంగా పదవులు ఇచ్చుకుంటారా మీరు పదవులు ఇచ్చేది ఎందుకు ఆ ఇచ్చి ఆ పదవి ద్వారా మీ యొక్క కోర్టు కేసులు ఇబ్బందులు చేసుకోవడానికి ఎక్కడికి పోయారు మీరు ఏమయ్యారు మీరు అంటే వెంకటేశ్వర స్వామి నేను ఎన్నోసార్లు చెప్పిన గుర్తుపెట్టుకోవాలి ఒకసారి వేరే దేవుళ్ళు నెక్స్ట్ జన్మంలో మీద పనిష్మెంట్ ఇస్తారా కానీ వెంకటేశ్వర స్వామిని నేను చూసా ఎవరైనా వెంకటేశ్వర స్వామికి అపచారం చేసిన వారు తలపెట్టిన వారు ఈ జన్మలోనే పనిష్మెంట్ తీసుకుంటారు తీసుకున్నారు మీరు తిరుపతిలో కూడా ఆలోచించి ఒకసారి లెక్కేసుకోండి ఎవరైనా సరే ఉద్యోగస్తులు కాని బయట వాళ్ళు కానీ ఎవరైనా సరే దేవుడికి అపచారం చేసే ప్రతి ఒక్కరు శిక్షణ అందించారు ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎల్లని చేశారు ఎర్రచందాన్ని కూడా నేను గోడలో పెట్టాను మీరు కూర్చుంటారు ఆ గోడలు కూడా వెల్లబోతా ఎర్రచందను స్మగ్లర్కే సీట్ ఇస్తే మాట్లాడతారు చట్టాలు కూడా చదువుకు అప్పని చాలా ఉన్నాయండి ఒకటి మాట్లాడడం కాదు చాలా ప్రచారం చేయాలి ఇంకా వీళ్ళ డబ్బులు రౌడీజం దీంతోనే రాజకీయం చేయాలి ఏమీ జరగదు నేను ఒకటే చెప్తున్నా దృఢ సంకల్పంతో సాక్షిగా చెప్తున్నా మంచిని ప్రోత్సహిస్తా చెడుని మాత్రం గట్టిగా తొందరేస్తాన్ని చెప్తాను కదా చెప్పాల్సిన మంచి ముందు రుచేందుకు కాదు నేను ఒకటే వన్ పాయింట్ ఓ చూశారు టూ పాయింట్ ఓ చూశారు త్రీ పాయింట్ ఓ చూశారు ఫోర్ పాయింట్ వచ్చారు ఇప్పుడు మీరు చూడబోతున్నా అందుకే అందరికి చేస్తున్న ఆఫీసర్లు కూడా ఎంప్లాయీస్ కూడా అపీన్నా రాజకీయ కార్యకర్తలకు అపీనా నష్టపోయాం ఏ నష్టాన్ని రికవర్ చేసుకోవాలి అందరూ కూడా కలిసి పనిచేద్దాం ముందుకెళ్తారు